తెలంగాణలో ఇప్పుడే ఊహించని షాక్, కరెంటు షాక్తో కానిస్టేబుల్ మృతి, సీఎం రేవంత్ రెడ్డి విచారం. మీరు చూసుకున్నట్లయితే telangana రాష్ట్రంలోని భూపాలపల్లి జిల్లాలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. telangana పోలీస్ శాఖకు చెందిన greyhounds constable A Praveen current షాక్తో మృతి చెందాడు. ఇక ఈ ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర విచారం కూడా వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే భూపాలపల్లి జిల్లాలో గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ ప్రవీణ్ కూంబింగ్ డ్యూటీలో ఉన్నాడు. నస్తూర్పల్లి అటవీ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు సంచరిస్తున్నారన్న సమాచారంతో రావడంతో గాలించేందుకు టీం అక్కడికైతే చేరుకుంది. ఈ క్రమంలో కూంబింగ్ చేస్తుంటే కరెంట్ షాక్ తగిలింది. దీంతో ప్రవీణ్ అక్కడికక్కడే మృతి చెందాడు. కాగా స్థానికులు వన్యప్రాణులను వేటాడేందుకు వాటి నుంచి రక్షణ కోసం అక్కడ కరెంటు తీగలను ఏర్పాటు చేసినట్లు సమాచారం. అది గమనించకుండా ఈ తీగలను తాకి ప్రవీణ్ మృతి చెందాడు. ఇక ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. కానిస్టేబుల్ కుటుంబానికి అండగా ఉంటామని ఈయనైతే బదిలించారు. సో ఈ విధంగా పెను ప్రమాదం జరిగింది తెలంగాణలో. ఇప్పుడే మనకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.